Hi guys, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. Shanti గారితో అయితే ఉన్నాను bhaamas లో. సో వారం వారం మేము కొత్త కొత్త సరికొత్త డిజైన్స్ తో మేము తీసుకొస్తాం. అదే విధంగా ఈసారి దసరా కోసం ఇంకా మంచి కలెక్షన్ తీసుకొచ్చేసామండి ఈసారి అయితే. సో మేడం, ఈసారి దసరాకి ఎలాంటి కలెక్షన్ చూపించబోతున్నారు? దసరా దీపావళి రెండు కవర్ చేద్దామా? ఓకే, ఎలాంటి కలెక్షన్ చూపించు?
మంచి మంచి డిజైన్స్ వచ్చాయి మేడం, మంచి మంచి డిజైన్స్ చూపిద్దాం.
ఎలా నడుస్తుంది మీ ఛానల్?
బాగుంది మేడం,
మంచి ఆప్షన్స్ వస్తున్నాయా? బాగా చేస్తున్నారు అవి ఇవి
వస్తున్నాయి మేడం, బాగా వస్తుంది.
సో హ్యాపీ అన్నమాట. రోజు రోజుకి బాగా ఇంకా డెవలప్ అవుతున్నారు మాట్లాడే విధానం కానీ ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ గా ఉంది ఇప్పుడు.
ఓకే,
సో కలెక్షన్ చూద్దామండి. సో ప్రజెంట్ నేను bhaamas అడ్రస్ ఇంకొకసారి మీకు చెప్తున్నాను, కొత్తగా చూసే వాళ్ళ కోసం. సాయినా 6th cross main road లో bhaamas వస్తుంది. డయానా ఆపోజిట్ అయితే ఉంటుంది, మెయిన్ రోడ్ కే వస్తుందండి ఇది, సాయినగర్ మెయిన్ రోడ్ కే. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఈ కాంటాక్ట్ నెంబర్ ఎందుకు అంటే ఆన్లైన్ లో కూడా వీళ్ళు లైక్ మీకు ఆర్డర్ అనేది పంపిస్తారండి. Buy any two free shipping అండి. ఈ వీడియోలో మీరు రెండు కొనాలని ఏం కాదు, ప్రీవియస్ వీడియోలో ఒకటి సెలెక్ట్ చేసుకుని ఈ వీడియోలో ఒకటి సెలెక్ట్ చేసుకున్నా కూడా అలా అయినా సరే ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ లో మీరు తీసుకోవచ్చు. సో కలెక్షన్ కొత్త కొత్త ఐటమ్ వారం వారం కొత్త కొత్త తెప్పిస్తున్నారు. ఈ వీక్ ఏం తెప్పించారో నాకు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉంది చూడడానికి. ఏం క్రేజీ డీల్స్ తీసుకొచ్చారు, ఏం ఎక్సైటెడ్ ఆఫర్స్ తీసుకొచ్చారు చూద్దామండి. వన్ బై వన్ చూసేద్దాం రండి. మేడం, ఏం madam collection?
Crepe material madam, ఇది జార్జెట్ విత్ క్రేప్ అనమాట. జార్జెట్ క్రేప్ చాలా బాగుంటుంది. ఇవి మైసూర్ సిల్క్ శారీస్ ఉంటాయి కదా, స్టైల్ అట్లా ఉంటుంది మేడం. చిన్న బార్డర్స్ వస్తాయి, డిజైనర్ పీసెస్ ఇవన్నీ.
ఓకే,
Colours first of all first colours చాలా డిఫరెంట్ కలర్స్, చాలా డిఫరెంట్ గా ఉంటాయి కాంబినేషన్స్.
కలర్ కాంబినేషన్ ఎక్కువ బాగా వచ్చాయంటారా? ఓకే.
కట్టుకున్నా కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Designer pieces,
so ఇప్పుడు మీరు చెప్పింది ఓ టైప్ ఆఫ్ మైసూర్ సిల్క్ స్టైల్లో కనిపిస్తుంది, కానీ మైసూర్ సిల్క్ కాదు. సో మైసూర్ సిల్క్ అందరూ కూడా 8,000 9,000 రూపీస్ లో మనం పర్చేస్ చేసుకోవాలి ప్యూర్ మైసూర్ సిల్క్ కావాలంటే.
replica madam,
replicas, దాంట్లో రిప్లికా అండి. ఒకసారి గ్యాప్ బార్డర్ తో వచ్చేసింది. సో బడ్జెట్ లో వచ్చిందండి ఈ సారీ వచ్చేటప్పటికి. ఇలా మనకు స్ట్రిప్స్ ఇలా వచ్చేసి మధ్య మధ్యలో బుటాస్ హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది, వెయిట్ లెస్ ఉంది. సో ఎవరైనా వేర్ చేయవచ్చు. కొద్దిగా లావు ఉన్న వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారు మనం ఇలాంటి ఫ్యాబ్రిక్ లో ఆటోమేటిక్ గా సన్నగా కనిపిస్తాము.
చాలా వెయిట్ లెస్. అవును,
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇట్లా జరి వచ్చిన ప్రతిసారి నేను ఎక్కువ అబ్జర్వ్ చేసేది అంటే ఆడవాళ్ళు అడిగేది గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది అని. అలా ఏం ఇబ్బంది ఉండదు దీంట్లో, చాలా సాఫ్ట్ గా అయితే ఉంది. సో ఇందాక మేడం చెప్పినట్లే కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చాయండి. గ్యాప్ బార్డర్ తో వన్ బై వన్ కాంబినేషన్ చూద్దాం. అండ్ ఫైనల్ గా మీ కలర్ కాంబినేషన్ చూసిన తర్వాత కాస్ట్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక చూడండి కాంబినేషన్స్, డెడ్లీ కాంబినేషన్స్ అన్ని కూడా. So combination gap border deadly combinations ఒకసారి చూసేసాను కలర్స్ అన్ని కూడా. అండ్ మిడిల్ లో ఉన్న క్రీమ్ కలర్ ఏదైతే ఉందో, ఇప్పుడు ఏదైనా పెళ్లిళ్ళ సీజన్ లో మీకు ఈ క్రీమ్ కలర్ శారీస్ పెళ్లి కూతురులకు కానీ అట్లా ఏదైనా మీరు ప్రిఫర్ చేస్తున్నట్లయితే సో ఇవి పిక్ చేసుకోవచ్చు. సో బేసిక్ గా పట్టు శారీస్ కానీ మనం వేరే ఫ్యాబ్రిక్ తీసుకున్న పెళ్లి శారీస్ అనేవి ప్రతిసారి ఎక్కడికి వేసుకోలేము. ఆ పెళ్లి అది అయిన తర్వాత మనం తీసుకెళ్లి వార్డ్రోబ్ లో పెట్టాలి. ఇలాంటి కాంబినేషన్ సెలెక్ట్ చేసుకుంటే మీరు అగైన్ మళ్ళీ ఈ శారీస్ మనం యూజ్ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు 1880లో ఈ శారీ వచ్చేస్తుంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, వెంటనే బుక్ చేసుకోండి.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసింది, మొత్తం జరీ వీవింగ్ వచ్చేసింది. అండ్ ఈవెన్ దో ఇందాక మేడం చూపించారు కదా బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనకు థిక్ కలర్ తీసుకున్నారండి. బాడీలో ఏదైతే వస్తుందో అది లైట్ షేడ్, అగైన్ దాంట్లో థిక్ కలర్ తీసుకొని బ్లౌజ్ తో హైలైట్ చేశారు. 1880 అండి ఈ సారీ ప్రైస్. ఇంకొకసారి చెప్తున్నాను, చాలా బాగుంది. సో వెంటనే బుక్ చేసుకోండి, డిఫరెంట్ ఐటమ్ అండి ఇదంతా కూడా. నెక్స్ట్ ఐటమ్ సేమ్ కాన్సెప్ట్, అంటే మీకు మైసూర్ సిల్క్ టైప్ లో కనిపిస్తుంది సారీ. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టిష్యూ ఫినిషింగ్ వచ్చేసి క్రేప్ లో వచ్చేసింది అంతా కూడా.
బెనారస్ వివింగ్ మేడం ఇదంతా.
బెనారస్ వీవింగ్,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. వెయిట్ లెస్ శారీస్ మొత్తం ఇవి weight less.
Weightless ఉన్నాయి.
Main concept weight less sarees.
Okay, sari మొత్తం చూడండి ఫుల్ రిచ్ గా ఉంటుంది. సో మొత్తం బెనారసీ వీవింగ్ రావడం వల్ల సో కంప్లీట్ గా సారీ ఆల్ ఓవర్ మీకు బెనారసీ వీవింగ్ వస్తుంది. బార్డర్ కూడా మనకు గ్యాప్ బార్డర్ సింపుల్ గా ఇచ్చారు ఈ విధంగా. ఒకసారి చూడండి, చిన్న చిన్న బార్డర్స్ చాలా ప్రిటీగా ఉన్నాయి. కొత్త డిజైన్ అండి ఇది. సో మీరు చూడండి మార్కెట్ లో ఇప్పటి వరకు నేను I think నేను చూడలేదు. అండ్ మార్కెట్ లో న్యూ డిజైన్స్ అన్ని కూడా తీసుకొచ్చేసారు శాంతి గారు. అండ్ బ్లౌజ్ పళ్ళు ఎలా వచ్చింది మేడం దీనికి?
ఈ శారీ రేటు చూడంగానే చాలా ఉంటుందని అనుకుంటారు, కానీ ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1728.
అవునే, 1730 రూపీస్ అనుకోండి. 1730 రూపీస్ 10% డిస్కౌంట్ పోయి పళ్ళు బ్లౌజ్ కూడా చూసేద్దాము. సేమ్ ఫ్యాబ్రిక్ లోనే, ఇంతే సాఫ్ట్ ఫ్యాబ్రిక్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. అది వేరే ఫ్యాబ్రిక్ ఇచ్చినా మరీ బాగోదేమో మేడం, సేమ్ ఫ్యాబ్రిక్ లో ఇచ్చాడు కదా, భలే ఉంది, స్మూత్ గా ఉంది.
పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు, మెరూన్ కలర్ ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి బార్డర్ ఇచ్చాడు.
వర్క్ కూడా చేయించుకోవచ్చు మనం దీనిపైన, ఏదైనా సింపుల్ వర్క్ అట్లా చేయించుకున్నా బాగా కనిపిస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం శారీ.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ వచ్చాయి. వన్ బై వన్ చూడండి. సో ఈ డార్క్ బ్లూ కి sky blue border combination, pink కి again grey colour combination ఇచ్చారు. ఇలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉన్నాయి చూడండి. అసలు కొన్ని కొన్ని కలర్స్ నాకు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. కాంబినేషన్స్ అన్ని కూడా కొత్త కొత్తగా ఉన్నాయి. And baby pink maroon red combination. So ఇలా డిఫరెంట్ అయితే ఉన్నాయి. న్యూ ఫ్యాబ్రిక్, న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. సో మార్కెట్ లో వచ్చింది వెంటనే ఇక్కడికి వచ్చేసే షాప్ కి. సో మీరు కూడా అదే ట్రెండీలో అదే ఫ్యాన్సీగా వేయాలనుకున్నట్లయితే వెంటనే షాప్ చేసుకొని స్క్రీన్ పై నెంబర్ కి వాట్సాప్ చేస్తే ఆన్లైన్ లో కూడా పంపించేస్తామండి. సో నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ 2 పీసెస్ మాత్రం ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. స్టాక్ వచ్చి 1 డే అవుతుంది. వచ్చిన క్యాట్లాగ్ 6 లో 4 ఖాళీ అయిపోయాయండి. సో ఎందుకు ఇంతగా నచ్చింది ఏంటి అని శాంతి గారు అడిగితే, ఒక్కసారి షోల్డర్ వేసుకుంటే మీకు అర్థమైపోతుంది. ఇది ఈ మిర్రర్ వర్క్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఎంత రిచ్ కనిపిస్తుంది. దట్టు కూడా ఈ ఫ్యాన్సీ శారీ పైన బార్డర్ అనేది చాలా హైలైట్ అయింది. కంచి బార్డర్ స్టైల్లో వచ్చేసింది. ఇందాక శాంతి గారు అదే చెప్తున్నారు. కలర్స్ కూడా మంచి కలర్స్ వచ్చాయి అన్ని కూడా. ఒకసారి చూడండి, ఎల్లో అండ్ పింక్ ప్రజెంట్ అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ పింక్ కలర్ అయితే ఓపెన్ చేద్దాం ఒకసారి. సో 2770 వస్తుందండి డిస్కౌంట్ పోను. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి ఫ్యాన్సీలోనే హై ఫ్యాన్సీ పైన ఈ విధంగా మిర్రర్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ వచ్చేస్తుందండి, చెక్స్ అండి ఇదంతా కూడా. ఇవి స్ట్రైట్ స్ట్రిప్స్ ఉన్నాయి కదండి ఇవన్నీ కూడా. సో మనకు సిల్వర్ తో జరీతో వీవింగ్ ఇచ్చాడు అనమాట. సో బ్లౌజ్ లో కూడా మనకు రన్నింగ్ వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా ఇలా వస్తుందండి. 2770 అండి ప్రైస్ ఇది. ప్రజెంట్ 2 కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో వెంటనే మీకు నచ్చినట్లయితే లైక్ ఇలాంటి టైప్ ఆఫ్ మిర్రర్ వర్క్ లో డిజైన్స్ మీరు చూస్తున్నట్లయితే, ఈ కలర్ కాంబినేషన్స్ మీరు చూస్తున్నట్లయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఉన్నవి రెండే అండి, సో తొందరగా అయిపోతాయి. ప్రైస్ వచ్చేటప్పటికి 2770 అండి. Buy any two free shipping ఉంటుంది. వెంటనే ఆన్లైన్ లో ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ అండి, చాలా చాలా డిఫరెంట్ ఐటమ్ తీసుకొచ్చేసామండి శారీస్ లో. I think ఇది కూడా కొత్త డిజైన్, ఇది ఖచ్చితంగా చెప్పగలను కొత్త డిజైన్, ఎక్కడ కూడా చూడలేదు. ఈవెన్ దో మనం ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్స్ చూస్తుంటాం కానీ ఇన్స్టా పేజెస్ లో అక్కడ కూడా నేను చూడలేదు. ఒకసారి అయితే మీరు చూడండి, మేడం చేతిలో ఉంది కదా, అండ్ అగైన్ ఇలా నా చేతిలో ఉంది బర్డ్స్ డిజైన్ అండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ స్టైల్లో కనిపిస్తుంది, బట్ జార్జెట్ అయితే కాదు. ఇప్పుడు బాగా మనకు ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్స్ ఎక్కువ అయిపోయాయి, స్మూత్ గా ఇస్తున్నారు. సో ఇలా చూస్తే మొత్తం అంతా కూడా బర్డ్స్ వచ్చేస్తున్నాయి, మధ్య మధ్యలో మీకు ఫ్లవర్స్ వచ్చేసాయండి. ఇందులో మీకు రెండు డిజైన్లు వస్తాయి. ఇప్పుడు మేము చూపిస్తున్న డిజైన్ ఒకటి, ఇంకొక డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను.
వైట్ మీద మేడం,
బడ్జెట్ రేంజ్ మాత్రం సూపర్ బడ్జెట్ లో ఉందండి, చాలా చాలా తక్కువ బడ్జెట్ లో, అంటే ఎవరైనా ఇట్టే అఫోర్డ్ చేయగలరు. సో ఈ డిజైన్ నచ్చింది, అబ్బో కాస్ట్ చూస్తే మన దగ్గర లేని దానికంటే ఎక్కువ ఉంది కదా, నెక్స్ట్ టైం చూద్దాంలే అని మీరు ఇంకొక స్టెప్ అనేది బ్యాక్ వేయకోకుండా ఉన్న డిజైన్ అనమాట. లైక్ అంత బడ్జెట్ లో తీసుకొచ్చేసారండి. ఓన్లీ 1400 రూపీస్ అండి. డిస్కౌంట్ పోను 1400 రూపీస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా స్మూత్ గా ఉంటుంది. సో శారీ చూడండి ఒకసారి, మొత్తం బర్డ్స్ విత్ ఫ్లవర్స్ తో ఇలా ఇచ్చేసారండి. ఇలా ఉందండి శారీ అంతా కూడా. అలాగే మీకు బ్లౌజ్ కూడా మనకు సేమ్ డిజైన్, బట్ కాకపోతే స్మాల్ స్మాల్ బర్డ్స్ వస్తాయి. సెల్ఫ్ లో వీవింగ్ వచ్చేస్తుంది, లైక్ సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది అండి అంతా కూడా. అండ్ బ్లౌజ్ కూడా మీకు పక్క పన్నాతో మీకు ఆల్మోస్ట్ 85+ ఉంటుంది, మంచి పన్నా వచ్చింది. అండ్ శారీ పళ్ళు కూడా మీకు చూపిస్తాము. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా ఉంటదండి. సో సూపర్ ఉంటదండి. సో బేసిక్ గా వర్కింగ్ ఉమెన్స్ కానీ, లేకపోతే కొంచెం ఇప్పట్లో పట్టు శారీస్ కానీ, ఎక్కువ బార్డర్ శారీస్ కానీ హెవీ వెయిట్ అనేది మనం బేర్ చేయలేకపోతున్నాము శారీస్ లో పర్టికులర్ గా. సో ఇలా ఫ్యాన్సీ లుక్ కనిపిస్తూనే అండ్ ట్రెండీ లుక్ తీసుకురావడానికి మనకు బార్డర్ హెల్ప్ చేస్తుంది ఈ శారీలో. అండ్ చూడండి మేడం, నిజంగా హైలైట్ ఉంది పీస్ అసలు ఇది. ఓన్లీ 1400 రూపీస్ మాత్రమేనండి. ఒక్కసారి చూడండి, శాంతి గారు షోల్డర్ వేసుకున్నారు కదా, ఒక షోల్డర్ వేసుకుంటే ఎంత మంచి లుక్ వచ్చిందో. ప్రాపర్ గా దీన్ని నీట్ గా బ్లౌజ్ చేంజ్ కట్టుకుంటే మాత్రం ఉంటది చూడండి. ఇంకా అంతే, ఇంకా సో
వెయిట్ లెస్ శారీ మాత్రం
చాలా బాగుంది. ఓన్లీ 14 అండి. నేను ఇందాక చెప్పాను కదా ఇందులో ఇంకొక డిజైన్ వచ్చిందని చెప్పేసి. ఇలా మనకు బేస్ వచ్చేటప్పటికి ఆఫ్ వైట్ ఉంటుంది. ఆఫ్ వైట్ పైన ఈ బర్డ్స్ అనేవి చేంజ్ అవుతాయి. అగైన్ ఈ మిడిల్ లో డిజైన్ కూడా చేంజ్ అవుతుంది, మీరు ఒకసారి చూడొచ్చు. సో బార్డర్స్ కాంట్రాస్ట్ బార్డర్స్ తీసుకొచ్చారు. బార్డర్స్ అగైన్ మీకు మిడిల్ లో డిజైన్ చేంజ్ అవుతుంది. ఇది కూడా మనకు 1400 రూపీస్ లో వస్తుందండి. సూపర్ సూపర్ గా అయితే ఉంది. ఇది కూడా మీకు మనం ఒకసారి ఓపెన్ చేద్దాం మేడం సారీ.
చాలా బాగుంది మేడం. అందుకే ఓపెన్ చేసి
సో ఎందుకంటే ఓపెన్ చేస్తే క్లారిటీగా తెలుస్తుంది. అండ్ ఈవెన్ దో ఈ సారీ ఫస్ట్ టైం వచ్చింది లైక్ మార్కెట్ లోకి, మీరైతే మిస్ చేయొద్దు, బడ్జెట్ లో తీసుకొచ్చారు. ఒక్కసారి చూడండి సారీ మొత్తం ఎంత రిచ్ లుక్, ఎంత ఫ్యాన్సీగా ఉందో సారీ. అసలు ఆన్లైన్ లో చూసేవాళ్ళు కానివ్వండి, అనంతపూర్ లోకల్ లో చూసేవాళ్ళు కానివ్వండి, సో వెంటనే వచ్చి షాప్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి పిచ్చి పిచ్చి డిజైన్స్ అంటే ఇంత మంచిగా నచ్చే డిజైన్స్ ఏమైపోతాయంటే ఫాస్ట్ గా మూవ్ అయిపోతాయండి. వచ్చిన తర్వాత మళ్ళీ వేద గారు వీడియో పెట్టారు, మేము వెళ్ళేటప్పటికి లేదండి, మీరు టైం పీరియడ్ చెప్పండి ఇంతవరకు ఉంటుందండి, స్టాక్ ఇంతవరకు ఉంటుందని ఎలా చెప్పగలం అండి, చెప్పలేమండి. మంచి స్టాక్ ఉందనుకో విత్ ఇన్ 1 డేలోనే అయిపోతుంది అన్నట్లు. ఈ మధ్య bhaamas అయితే వీక్లీ వన్స్ ట్వైస్ స్టాక్ వచ్చేస్తుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి. ఇంకైతే చూడండి న్యూ డిజైన్స్ వస్తున్నాయి.
ప్రతి వీక్ న్యూ డిజైన్స్ తెప్పిస్తున్నాం మేడం.
ఓన్లీ 1400 రూపీస్ మాత్రమేనండి ఇది. సో నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసేయండి. ఈ బ్లౌజ్ కూడా స్మాల్ స్మాల్ ఇట్లా పికాక్స్ తో ఇలా వచ్చేసిందండి. ఆపోజిట్ లో వచ్చేసింది. బార్డర్ కూడా మనకు చిన్న బార్డర్ అండి, మరి హెవీగా లేకోకుండా సింపుల్ గా స్లీవ్స్ అలా పెట్టుకోవడానికి ముద్దుగా భలే ఉంది బార్డర్. ఓన్లీ 1400. ఎన్నిసార్లు ఎంత బాగుందని చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చే విధంగానే ఉంది ఈ ఐటమ్. వెంటనే బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ అండి, సో జార్జెట్ తీసుకొచ్చేసాం. జార్జెట్ లో కూడా న్యూ ఐటమ్ ఇది. సో బార్డర్ మీకు ఇందాక మనం మాట్లాడుకున్నట్లు మైసూర్ సిల్క్ టైప్ లో బార్డర్ ఉంటది. కలర్ కాంబినేషన్స్
చిన్న బెనారస్ బార్డర్ ఇచ్చాడు మేడం.
కలర్ కాంబినేషన్స్ అండి మేడం. మధ్యలో గ్యాప్ బార్డర్ స్టైల్, ఆ కాంబినేషన్ అంతా డై చేసిన ఐటమ్ ఇదంతా డైయింగ్.
అవును,
ఎందుకంటే ఇక్కడ చూస్తే అర్థమైపోతుంది dyeing item. So guys, smooth fabric. And one more thing ఏంటంటే ఇవన్నీ కూడా మనకు దసరాలో 9 కలర్స్ కొంటారు మేడం చాలా మంది. ఇంకా డైలీ పూజలు చేసే వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి దగ్గర ఒక్కొక్క రోజు ఒక కలర్ శారీ వేర్ చేయాలనుకున్న వాళ్ళకి కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి శారీస్ అన్ని. బట్ ఆ కలర్స్ నేను చూపించట్లేదు, కానీ నాకు ఇది చూస్తే గుర్తొచ్చింది ఈ కలర్ కాంబినేషన్ చూడంగానే. చూడండి ఒకసారి. సో మంచి red, yellow and bottle green తో ఉన్న బార్డర్ అండి. అసలు 3 కలర్స్ వచ్చాయి దీంట్లో. ఎల్లో ఉంది, రెడ్ ఉంది, అండ్ రెడ్ లో కూడా ఇంకో షేడ్ వచ్చింది. అగైన్ మీకు బాటిల్ గ్రీన్ తో బార్డర్ వచ్చింది. సో ఇట్లా వచ్చింది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి స్మూత్ ఉంటుంది. శారీ అయితే ఒకటి ఓపెన్ చేద్దాం శాంపుల్ కి. సో ఆపోజిట్ లో మనకు బ్లౌజ్ అండ్ పళ్ళు అయితే వచ్చేస్తాయండి. ఇలా చూడండి, శారీ మొత్తం స్ట్రిప్స్ వచ్చేస్తుందండి. స్ట్రిప్స్ అండ్ షార్ట్ పళ్ళు,
పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చేసి contrast mustard yellow.
బ్లౌజ్ చూడండి Mustard yellow. So ఇది ప్రైస్ వచ్చేటప్పటికి మనకు 2030 రూపీస్ వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్. ఫ్యాబ్రిక్ ప్రీమియం ఉంది జార్జెట్ లోనే. సో దీంట్లో కలర్ కాంబినేషన్స్ ప్రజెంట్ మన దగ్గర 4 ఉన్నాయి మేడం, ఇవేనా?
అవును
సో ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి, బ్లూ లో 2 ఉన్నాయి కానీ బార్డర్ చేంజ్ అవుతుంది. రెడ్ అండ్ మస్టర్డ్ ఎల్లో ఉంటది. అలాగే మీకు అది పింక్ అండ్ అసలు ఆ కాంబినేషన్ అసలు ఎక్స్పెక్ట్ చేయరు ఎవరు కూడా, అంటే తక్కువ చూసుంటారు. ఇది ఉంది మార్కెట్ లో కాంబినేషన్, బట్ చాలా తక్కువ అయితే ఉన్నాయి ఇలాంటి కాంబినేషన్స్. చూడండి ఒకసారి, 2030 రూపీస్ అండి ఆఫ్టర్ డిస్కౌంట్. సో వీటిలో మీకు ఏది నచ్చినా కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫ్యాబ్రిక్ వైజ్ కానీ, శారీ పన్నా వైజ్ కానీ, అలాగే మీకు బ్లౌజ్ కూడా ఎక్కడ కూడా ఇలాంటి కాంప్లికేషన్స్ ఉండవు. సూపర్ క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. సో I think నాకు తెలిసి క్వాలిటీ లేనిది క్లాత్ చూసి ఇంకా బాగుంటేనే మనకు మేడం రానిస్తారేమో లోపలికి, వాటిని లేకపోతే పోండి పోండి మాకు అవసరం లేదు మాకు షాప్ అని అంటారేమో ఇంకా.
అవును మేడం.
సో మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారండి. ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి నేను చూస్తున్నాను. సో మనం 100 రూపాయలు పెట్టినా కూడా ఖచ్చితంగా అది 150 రూపాయలు విలువ చేసే క్వాలిటీని వీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నిస్తారండి. సో ఫ్రమ్ వీడియో స్టార్టింగ్ నుంచి చూస్తే మీకు కూడా అదే అర్థమై ఉంటుంది. సో శాంతి గారు, కొత్తగా వచ్చే స్టాక్ ఇదేనా? ఇంకా డ్రెస్సెస్ ఎప్పుడు చేద్దాం? మీరు వేసుకున్న డ్రెస్ కూడా బాగుంది, ఎప్పుడు చేద్దాం?
అవును మేడం, చేద్దాం. రేపటి నుంచి డ్రెస్సెస్ వీడియోస్ చేద్దాం మేడం.
సో ఫుల్ స్టాక్ వచ్చేసింది డ్రెస్సెస్, ఇంకా హల్చల్ గా మీకు 5X లో తీసుకొచ్చేసాం అన్ని కూడా. వన్ బై వన్ చూడాలన్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో స్క్రీన్ పైన అలాగే కనిపిస్తుంది,
మన కొత్త డిజైన్స్ కావాలనుకుంటే రోజు మన వీడియో అప్డేట్ ఫాలో అయిపోండి.
ఫాలో అయిపోండి. ఓకే, సో ఇప్పటి వరకు చూసిన దాంట్లో ఏదైనా నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుని స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను. అలాగే డైరెక్ట్ గా రావాలంటే ఇంకొకసారి అడ్రస్ చెప్తున్నా, సాయినగర్ మెయిన్ రోడ్ అండి, 6th class main road అంటాము. డయానాకి డెడ్ ఆపోజిట్ లో మనకు bhaamas ఉంటుందండి. వచ్చి షాప్ చేసుకోండి. హ్యాపీ షాపింగ్. నమస్తే గాయస్.